Tirumala శ్రీవారి భక్తుడైన మైసూర్ మహారాజా జ్ఞాపకార్థం ఆయన జన్మించిన ఉత్తరాభద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని TTD ఈ నెల ఇరవై నాలుగవ తేదీన పల్లవోత్సవాన్ని నిర్వహించనుంది. మైసూర్ మహారాజా జ్ఞాపకార్థం దాదాపు మూడు వందల సంవత్సరాల నుంచి Tirumala లో ఈ ఉత్సవం జరుగుతోంది. మరోవైపు Tirumala శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి అక్టోబర్ నెల కోటాను గురువారం ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం భక్తులు జూలై ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. టికెట్లు పొందిన భక్తులు జూలై ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లిస్తే లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అంగ ప్రదక్షిణ టోకన్లను, అదే రోజు ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి టికెట్లను, మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న భక్తులకు ఇచ్చే టోకన్లను విడుదల చేస్తారు. ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోట, మధ్యాహ్నం మూడు గంటలకు Tirumala తిరుపతి గదుల్లోని గదుల కోటాను అందుబాటులో ఉంచుతారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి సేవ, పన్నెండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవ కోసం కోటాను విడుదల చేస్తారు. అక్టోబర్ నాలుగు నుంచి పదవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో సుప్రభాత సేవ మినహా ఆర్జిత సేవలను రద్దు చేశారు. పదకొండు, పన్నెండు తేదీల్లో సుప్రభాత సేవతో మిగిలిన సేవలను కూడా రద్దు చేశారు. అలాగే అక్టోబర్ మూడు నుంచి పదమూడు తేదీ వరకు అంగ ప్రదక్షిణ, వర్చువల్ సేవా దర్శనం టికెట్లు కూడా రద్దు చేశామని భక్తులు ఈ విషయాలను గమనించి టికెట్లను బుక్ చేసుకోవాలని TTD కోరింది. భక్తులు ఈ టికెట్లు, టోకన్లను T T D Devasthanams A P G O V in website నుంచి బుక్ చేసుకోవచ్చునని తితిదే ఇటీవల విడుదల చేసిన ఓ ప్రకటనలో పేర్కొంది.